Indlas Manasaveena YouTube channel ప్రేక్షకులందరికీ నా నమస్కారం. నేను డాక్టర్ ఇండ్ల రామసుబ్బారెడ్డి అండి, సైకియాట్రిస్ట్, విజయవాడ. ఈరోజు మా ఛానల్ ద్వారా ఆ పాటకు నా మాట అనే శీర్షికన నాకు నచ్చిన మీరు మెచ్చే ఒక పాత సినిమా పాట, ముఖ్యంగా మనసుకు సంబంధించిన పాట, ఆ పాటలోని విశేషాలు, దానికి సంబంధించిన అంతరార్థం గురించి నేను మీకు తెలియజెప్పే ప్రయత్నం చేస్తాను. మొదటిగా నాకు బాగా నచ్చిన పాట, నా మనసుకు బాగా కనెక్ట్ అయిన పాట, 1964 సంవత్సరంలో పి పుల్లయ్య గారి దర్శకత్వంలో మురళీకృష్ణ అనే సినిమాకు సంబంధించిన పాట ఇది. ఆత్రేయ గారు రాసిన ఒక అద్భుతమైన పాట ఇది. దీంట్లో నాగేశ్వరరావు, జమున, హరనాథ్, శారద నాయికా నాయకులు. ఈ పాట ఏమిటంటే, మీ అందరూ మామూలుగా ఈ పాటను ఎక్కువ వింటూ ఉంటారు రేడియోలో కానీ టీవీలో కానీ. అనుకున్నామని జరగవు అన్నీ, అనుకోలేదని ఆగవు కొన్ని అనే ఒక ఫిలసాఫికల్ అండ్ సైకలాజికల్ అనేది చాలా ముఖ్యమైన చరణం దీంట్లో. అయితే ఈ పాట ఎలా మొదలవుతుందంటే, దీనికి సంబంధించిన ఒక బ్యాక్గ్రౌండ్ ఏమిటంటే, నాగేశ్వరరావు డాక్టరు, నాగేశ్వరరావు జమున ప్రేమించి పెళ్లి చేసుకుంటారు. పెళ్లి చేసుకున్న తర్వాత హరనాథ్ నాగేశ్వరరావుకు మంచి మిత్రుడు. శారద ఇంకొక కథానాయిక. శారద ఏం చేస్తుందంటే, జమున కూడా స్నేహితురాలు. ఆమె జమున పేరుతో హరనాథ్కు ఉత్తరాలు రాస్తుంది. కలం ఫ్రెండ్స్ లాగా ఆ కాలంలో అలా ఉండేది, పెన్ ఫ్రెండ్స్ అని రాస్తూ ఉంటుంది. హరనాథ్ ఏమనుకునేవాడంటే, జమున తను ఇష్టపడుతుందని అనుకునేవాడు ఆ ఉత్తరాలు చూసి. ఇది తెలిసిన నాగేశ్వరరావు, అప్పటికే వాళ్ళిద్దరికి వివాహమై ఉంటుంది. అరే, తన మనసులో జమున మనసులో తను లేను, హరనాథ్ ఉన్నాడనే విషయ ఉద్దేశంతో తాను దూరంగా వెళ్ళిపోయి వాళ్ళిద్దరినీ కలపాలని, ఒక ఉదాత్తమైన ప్రేమకు ఉదాహరణగా కలపాలని అనుకుంటాడు. అనుకుని దూరంగా వెళ్ళిపోతాడు. వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఒక ఉత్తరం రాసి జమునాకు పంపించి, ఆ సమయంలో ఆత్రేయ గారు రాసిన పాట ఇది.
నీ సుఖమే నే కోరుతున్నా.
ఎక్కడ ఉన్నా ఏమైనా, మనం ఎవరికి వారై వేరైనా, నీ సుఖమే నే కోరుతున్నా, నిన్ను వీడి అందుకే వెళ్తున్నా అంటాడు నాగేశ్వరరావు. అంటే నేను వదిలిపెట్టి వెళ్ళిపోతున్నాను, దూరంగా వెళ్ళిపోతున్నాను, నీకు నచ్చిన వ్యక్తితోనే నువ్వు భవిష్యత్తులో ఉండొచ్చు, కానీ నువ్వు ఎక్కడున్నా నేను ఎక్కడున్నా నీ సుఖమే నేను కోరుకుంటా. మామూలుగా మనం చూస్తున్నాం ప్రస్తుత సమాజంలో ఎవరైనా అబ్బాయి అమ్మాయి ప్రేమించి విఫలమైతే ఆత్మహత్యలో, హత్యలో, మొహం మీద యాసిడ్ పోయడము లేదా గొంతు కోయడము ఇలాంటివి మనం చూస్తున్నాం. కానీ ఒక ఉదాత్తమైన ప్రేమకు దాదాపు 60 సంవత్సరాల కింద వచ్చిన ఈ సినిమాలో ఆ కాలంలో అంటే తన ప్రేమకు ఒకవేళ నచ్చకుండా పెళ్లి చేసుకున్నా సరే వెళ్ళిపోయినా ఆమె సుఖాన్ని కోరుకునే ఒక ఉదాత్తమైన హీరో పాత్రను ఇందులో మనకు ఈ సినిమాలో చూపిస్తారు నాగేశ్వరరావు పాత్ర ద్వారా. ఆ సందర్భంగా ఆత్రేయ రాసిన అద్భుతమైన పాట ఇది. అలాగే రెండో చరణం, ఇది పల్లవి. చరణానికి వస్తే, అనుకున్నామని జరగవు అన్నీ, అనుకోలేదని ఆగవు కొన్ని, జరిగేవన్నీ మంచికని అనుకోవడమే మనిషి పని అంటాడు ఆత్రేయ.
అనుకున్నామని జరగవు అన్నీ.
అంటే ఎంత ఫిలసాఫికల్ మీనింగు, ఎంత సైకలాజికల్ మీనింగ్ ఉంది. నిజంగా ఈ వాక్యాలను మేము మా ప్రాక్టీస్లో, నేనే కాకుండా చాలామంది సైకియాట్రిస్టులు, సైకాలజిస్టులు కూడా తమ దగ్గరికి రకరకాల బాధలతో, సమస్యలతో వచ్చే కొంతమంది సేద తీర్చేదానికి, ఒక్కోసారి మనం అనుకున్న జరగకపోవచ్చు, ఒక ఎంబీబీఎస్ సీట్ రావాలంటే రాకపోవచ్చు, అనుకున్న అమ్మాయిని పెళ్లి చేసుకోవాలంటే జరగకపోవచ్చు, ఇలా రకరకాల మనకు ఒడిదుడుకులు వస్తూ ఉంటాయి. అలాంటి ఒడిదుడుకులు వచ్చినప్పుడు కూడా వారి మనసును సాంత్వనపరిచేదానికి ఈ చరణాలు అద్భుతంగా పనిచేస్తాయి.
అనుకున్నామని జరగవన్నీ, అనుకోలేదని ఆగవు కొన్ని. కాబట్టి మనం అనుకున్నట్లు అన్నీ జరగవు, ఏది జరిగినా అది మన మంచికే, జరిగేవన్నీ మంచికని అనుకోవడమే మనిషి పని అంటాడు. అంటే ఆ పాట, ఆ మాటల ద్వారా మన మనిషి మనసుకు ఎంత ఊరట వస్తుందో ఆత్రేయ దీని ద్వారా చెప్పాడు. అలాగే ఇంకో చరణంలో ఏమంటాడంటే, పసిపాపవలే ఒడి చేర్చినాను, కనుపాపవలే కాపాడినాను, గుండెను గుడిగా చేశాను, నీ ఉండలేనని వెళ్ళావంటాడు. అంటే నేను ఇష్టపడి ప్రేమించి నా గుండెలో నేను దేవతగా ప్రతిష్ఠింప చేసుకున్నాను, కానీ ఎందుకో నేను నచ్చకనో లేదా ఇంకోరి మీద మనసు కలుగనో వెళ్ళిపోయావు. నేను ఇంత చేశాను, నువ్వు ఉండలేని వెళ్ళావు, అయినా నేను బాధపడను, నీ సుఖమే నేను కోరుతున్నా, నేను వీడి అందుకే వెళ్తున్నా అంటాడు నాగేశ్వరరావు. అంటే ఇది భగ్న ప్రేమ, విరహము, ఇలాంటి ఈ సందర్భంలో ఆత్రేయ తన యొక్క విశ్వరూపాన్ని చూపించి ఇలాంటి అద్భుతమైన పాటలు ఎన్నో రాశాడు. దానికి ఇది ఒక మచ్చుతనక. అలాగే ఇంకో చరణంలో, వలచుట తెలిసిన నా మనసునకు మరచుట మాత్రము తెలియనిదా, మనసిచ్చినదే నిజమైతే మన్నించుట ఏ రుజువు కదా అంటాడు. అంటే నేను నువ్వు ఇష్టపడి ప్రేమించి పెళ్లి చేసుకున్నాం కాబట్టి నా మనసుకు నచ్చి నేను వలిచాను, నీ మనసుకు నచ్చి నన్ను వలిచావు, కరెక్టే. ఆ మనసు ఇచ్చినది నిజంగా నిజమైతే ఒకవేళ నేను ఏదైనా పొరపాటు చేసినా, నువ్వేదైనా పొరపాటు చేసినా మన్నించుటే నిజమే కదా, you should excuse. ఆ మన్నించడం అనేది ఉంటేనే అది ఒక ఉదాత్తమైన ప్రేమకు, త్యాగానికి, ప్రేమకు, ప్రేమలో త్యాగానికి అది ఒక ప్రతీక అంటాడు ఆత్రేయ. చాలా అద్భుతమైన పదాలతో రాశాడు. ఇక చివరి చరణంలో ఏమంటాడంటే, నీ కలలే కమ్మగా పండని, నా తలపే నీలో వాడని, కలకాలం చల్లగా ఉండాలని దీవిస్తున్నా నా దేవిని అంటాడు. అంటే నువ్వు అనుకున్న కలలు, నువ్వు ఏదైతే ఇష్టపడి వెళ్తున్నావో ఆ కలలు ముందుకెళ్ళిపో, నీ జీవితాన్ని నువ్వు బంగారు బాటగా మలుచుకో. నా తలపే నీలో వాడని అంటే నా జ్ఞాపకాలు, నా ఇవన్నీ కూడా నీ మదిలోంచి తీసేసాయి, తుడిపేసాయి, let them అంటే అవి వాడిపోని, అలా వాడేటట్టు చేయి, ఇంకా నేను ఉండకూడదు ఏమాత్రం కూడా నీ మనసులో. కలకాలం చల్లగా ఉండాలని దీవిస్తున్నా నా దేవి, నేను ఏమైనా పేర్పలేదు, నువ్వు మాత్రం సంతోషంగా సుఖంగా నీవు కోరుకున్న వాడితో ఉండాలని దీవిస్తున్నానని చెప్పి చెప్తాడు. ఇలాంటి ఇంత అద్భుతమైన పాట ఆత్రేయ 60 సంవత్సరాల కిందట మురళీకృష్ణ సినిమా కోసం రాశాడు. ఈ పాటలో చాలా సైకాలజీ ఉంది, చాలా ఫిలాసఫీ ఉంది. చాలామంది భగ్న ప్రేమికులు, జీవితంలో విడిపోయిన దంపతులు, ఇలాంటి వాళ్ళకు సంబంధించిన దాన్ని దృష్టిలో పెట్టుకుని ఆత్రేయ రాశాడు. కాబట్టి ఆత్రేయ ఒక మాటల మాంత్రికుడే కాదు, పాటల తాత్వికుడు కూడా అని చెప్పొచ్చు. నేను దాదాపు 35 సంవత్సరాల కిందట స్వాతి వారపత్రికలో దీని గురించి మానసిక కవితా వైద్యుడు అనే ఒక ఈ సినిమా పాటలు బేస్ చేసుకుని ఒక ఆర్టికల్ కూడా రాయడం జరిగింది. అప్పుడు కూడా చాలామంది దీన్ని ప్రశంసించి చెప్పడం జరిగింది. అంటే ఆత్రేయ కేవలం ఏదో ఎంటర్టైన్మెంట్ కోసం దేనికోసం కాకుండా తన కవితల ద్వారా, తన పాటల ద్వారా మనసులకు సాంత్వన కలిగించేదానికి, స్వాంతన కలిగించేదానికి ఎన్నో ఇలాంటి అద్భుతమైన పాటలు రాశాడు. అలాంటి పాటలు అద్భుతమైన పాట ఇది. అందుకే ఆయన మానసిక అంటే మేమందరం ఎంబీబీఎస్ చదివి ఎండీ చేసి మానసిక వైద్యులుగా పేరు తెచ్చుకున్నాం. ఆత్రేయకు డిగ్రీ లేవు, ఆయన సైకాలజిస్ట్ కాదు, ఆయన సైకియాట్రిస్ట్ కాదు. అయినా తన యొక్క పల్స్ ఆఫ్ the పీపుల్ను గమనించి ఎన్నో అద్భుతమైన మనసును లోతుగా శోధించి పరిశోధించి తన వ్యక్తిగత జీవితంలో అనుభవాలను కూడా దాంట్లో పేర్చుకొని ఆ విధంగా అద్భుతమైన పాట మనకు అందించాడు. కాబట్టి ఈ సందర్భంగా ఆత్రేయ గుర్తు చేసుకుంటూ, అలాగే ఆత్రేయ రాసిన అద్భుతమైన ఈ మనసు పాటను మీ అందరూ కూడా బాగా విని ఆనందిస్తారని చెప్పి ఆశిస్తూ మరొకసారి మీ అందరికీ కూడా నా వందనాలు తెలియజేసుకుంటున్నాను. డాక్టర్ ఇండ్ల రామసుబ్బారెడ్డి, విజయవాడ.